ఎన్ని ఆరు పెట్టిండవా?
ఏ నువ్వు లోపల చెట్టు కూడా తీసేమని నువ్వు అంటే మనిషి పోను, చెట్టు కూడా తీసేది నువ్వు.
చాలే. ఆపెట్టు, ఆపెట్టు, ఆపెట్టు.
పెడతాను ఉంటుంది, పెట్టకే ఉండిందన్నా.
దానికి ఆపి మీద అంతలా పెట్టేస్తావు ఒకటి సరే.
మరి అట్లే.
ఇదన్నా ఆ తెగ కొట్టినాడు, దానికి ఆరు తెల్లు, దీనికి ఆరు పెట్టినాడు, మనారాలు వేస్తున్నాడు.
ఎవరు?
ఏంది బళ్ళారి? ఆ బళ్ళారిలో పని లేకుండా దానికి ఇటు పిలుచుకో పిల్లంపించుకున్నాము. ఇదే సార్ మగం చూపివా? ఇదిగో అయ్యింది బళ్ళారి. బళ్ళారిలో నుంచి చూసింటే కామెంట్ చేయండి. ఇంకోటి ఉంది. 40 ఇంచులు హైట్ ఉంది, 60 ఇంచులు పొడవు ఉంది, 34 ఇంచులు వెడల్పు ఉంది. ఇప్పుడు ఇంత హైట్ ఉంది.
కాదా? రా పెట్టినాడా? ఈ మూటకి మామ. పెడతాను పోయి, ఈ మూటకి పెడతాను.
యా మూట పెడతామా?
ఈ మూటలో బావా.
ఆ మూటలో పెట్టినాను.
నడుకుని కూర్చొని.
పెట్టు మళ్ళీ ఒకవేళ ఊరికే అట్లా. రైట్.
ఎక్కడి నుంచి? అక్కడి నుంచి చేస్తామా?
అక్కడి నుంచే. అక్కడి నుంచే. లేదంటే ఇక్కడి నుంచి చేస్తావా? చెయ్యి.
ఏ కొంచెం గట్టిగా.
ఏ, ఉరకంటే ఏం చేస్తావు?
ఏం లేదులే. అంత మాత్రమే. ఏ ఏ ఏ ఏ. ఏందా?
తెగను, తెగను. ఎస్ నేట.
ఏయ్, నిదానంగా ఏమంటే నిదానంగా. ఏ అన్ని దానిల మీద? అదే మోపినాయి. దీని మీద? బిగిస్తున్నాడు. వెళ్ళిపోయింది.
ఏమే?
ఇంకోసారి, ఇంకోసారి వేయాల.
ఇంకైపోవా?
ఇంకోసారి.
ఏ, ఇంకో కొంచెం మోపుకాయ.
సన్నగా వేయి.
సన్నగా.
అట్లే.
మళ్ళీ గట్టిగా వేయద్దు. అన్ని దాంట్ల మీదే వేయాల.
దాని మీద అట్లా వేస్తే
ఈ ఆరు.
పోతుందా అది?
ఏ ఏ ఉన్నిరా.
తెగు అక్కడ క్రాస్ పోయిందిలే.
ఇక్కడ లాస్ట్లో గేట్ వేస్తాము. చాలు రెడీ.
పడుదులే, ఆడ.
ఈ అంత సులభంగా పడదులే మామ.
పెడతాడు.
వెనక్కి పడుతుంది.